ఏ వయసు వాళ్ళైనా కనీసం శృంగారం లేకుండా ఒక్కరోజైనా ఉండగలరా అని అడుగుతున్నారు. ఒక్కరోజైనా చాలా రోజులు ఉంటున్నారు. ఎస్పెషల్లీ ఈ మోడర్న్ లైఫ్ వచ్చిన తర్వాత అబ్బాయి బెంగళూరులో, అమ్మాయి హైదరాబాద్లో, వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ఎప్పుడో కానీ వాళ్ళు కలవరు. ఏ సెకండ్ సాటర్డేనో చూసుకొని వెళ్తారు. కనుక శృంగారం అనేది not a first thing. Scientific ఏం చేశారంటే కొంతమంది సైంటిస్టులు మగ ఎలుకల్ని ఆడ ఎలుకల్ని సెపరేట్గా ఉంచేసి ఈ మగ ఎలుకలకు కొద్ది రోజులు వాళ్ళకు ఫుడ్ లేకుండా పెట్టారు. తర్వాత ఆడ ఎలుకలను దాని పక్కనే ఫుడ్ను పెట్టి పెడితే మగ ఎలుకలన్నీ కూడా ఫస్ట్ పరిగెత్తుకొని పోయినవి అమ్మాయిల ఫీమేల్ ఎలుకల దగ్గర కాదు, ఫుడ్ దగ్గరికి. అవి తిన్న తర్వాతనే అమ్మాయిల దగ్గరికి, ఫీమేల్ ఎలుకల దగ్గరికి వెళ్ళినాయి. సో what they దాని నుంచి వాళ్ళు ఏం కంక్లూడ్ చేశారు అంటే బ్రెయిన్లో రెండు సెంటర్స్ ఉంటాయి, సెటైటీ సెంటర్స్ అని. ముందు ఫుడ్ సెంటర్ సెటైటీ అయితేనే వాళ్ళు శృంగారం అనే సెంటర్ యాక్టివేట్ అవుతుంది అని. అందుకనే మన దగ్గర ఒక ఆచారం ఉంది. ఫస్ట్ నైట్ నాడు యూజువల్గా స్వీట్లు అన్నీ పెడతారు బెడ్రూమ్లో వాళ్ళకి అందుబాటులో. సో అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఏ స్వీట్ నచ్చుతుందో ఏ ఆ టైంకు అనుకొని రకరకాల స్వీట్లు పెడితే ఏ కొద్దిపాటి స్వీట్ తిన్నా సెటైటీ సెంటర్ ముందు సాటిస్ఫై అవుతుంది. మనం ప్లేట్ నిండా బిర్యా రైస్ పెట్టుకు తినే బదులు ఓ చిన్న గులాబ్ జాము లేకుంటే ఓ చిన్న జిలేబీ ముక్కనో తిన్నప్పుడు తొందరగా ఆకలి అనేది పోతుంది. సో అలా ఆకలి ఉండకూడదు అని, తర్వాత హెవీగా ఫీల్ ఉండకూడదు అని ఈ స్వీట్లు పెడతారు. It's a good tradition. మీరు కూడా ఎక్కువ స్వీట్లు తినకండి, కొద్దిపాటి స్వీట్ తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళండి. మీ పని అయిన తర్వాత బయటకు వచ్చేసి రొటీన్గా రైస్ చపాతీయో మీరు ఏది తింటారో అవి తినండి. కనుక ఒకవేళ డయాబెటీస్ ఉంటే తప్ప డయాబెటీస్ లేని వాళ్ళందరూ స్వీట్ కొంచెం తీసుకోండి. హెవీగా స్వీట్ తినొద్దు. స్వీట్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే కొద్దిపాటి తీసుకున్నా మీకు ఆకలి ఉండదు, ఎట్ the same time శృంగారం మీదకి మనసు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పటి నుంచి మీరు చేయాల్సిందల్లా ఇంటికి వెళ్ళేటప్పుడు పోతూ పోతూ మల్లెపూలును కొంచెం స్వీటు తీసుకొని ఇంటికి వెళ్ళండి.